చిన్న పటికి బెల్ల ముక్కో చిన్న చాక్లెట్ ఇచ్చారనుకోండి, వాడు అబ్బో ఆనందం. మీరు వెయ్యి రూపాయలు ఇస్తే వాడు నెల పారేస్తాడు, ఇంత చాక్లెట్ ఇస్తే వాడు ఇంత మొహం చేసుకుని ఇలా మీకేసి చూస్తాడు వాడు. మీకు తెలుసును ఈ వెయ్యి రూపాయలు ఉంటే ఇట్లాంటి చాక్లెట్లు కొన్ని వేల చాక్లెట్లు కొనుక్కోవచ్చు అని మీకు తెలుసునండి కదండి. విలువ తెలిసిన వారు కనుక మీకు మీ ఆ చాక్లెట్ ఇస్తే పక్కన పారేస్తారు, చాక్లెట్ ఇస్తే ఇదేనా నాకు ఇచ్చేది అని చూస్తారు మీరు వాడికేసి. వెయ్యి రూపాయలు ఇస్తే వాడి దగ్గరికి ఆహా అని అమాంతం కాకలించేసుకుంటారు. ఎందుకని? మీ దృష్టిలో దీనికి విలువ ఉంది, దానికి విలువ తక్కువ. కానీ ఆ చిన్నపిల్లాడికి అజ్ఞాని కనుక వాడికి అదే పెద్ద విలువ. ఈ కాగితం ముక్క వాడి దృష్టిలో ఎందుకు పనికిరాని వాడికి విలువ తెలిసిన వాడికి. ఉపనిషత్తు మనకి చెబుతోంది, నాయనా బాలుడివి అయిపోకు, మనిషివి కా, తెలుసుకో, తెలుసున్నట్లు మాట్లాడకు. సరే, మనకి ఈ శారీరకమైనవి ప్రాపంచికమైనవి ప్రయోజనాల్ని ఫలితాలను చూసుకున్నప్పుడు అబ్బో ఇవెంత గొప్పవో అవెంత గొప్పవో వీటితోటే మనం సంతృప్తి చెందిపోతాం తప్ప ఇలాంటి దైవానికి సంబంధించింది, యజ్ఞానికి సంబంధించింది, యాగానికి సంబంధించింది, ఆంతర ప్రపంచానికి సంబంధించి చెప్తే ఏదో వేదాంతాలు ఎదురు, వారికి టైము, వారికి ఇంకా వేరే ఇతర పనులు లేవు, ఈ కూర్చుని వినేవాడికి ఇంకా వేరే పనులు పంగులు లేవు అని చేత కూర్చుని ఇంక ఏదో టైం పాస్, ఏదో టైం కిల్లింగ్ కావాలి కదా అని ఇగో ఇట్లాంటివి పెట్టుకున్నారు తప్ప, లేకపోతే చక్కగా కృషి చేస్తే మంచి వ్యాపారం చేస్తే చదువుకుంటే అంటాడు. ఉపనిషత్ ముండకోపనిషత్ ఎప్పుడైనా చదవండి. అలాంటి వాళ్లకు ఈ ఉపనిషత్ వాస్తవాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తోంది.